ఎప్పుడు ఇది? 2013.
2013లో నా పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడు సార్. ఇగో మళ్ళీ అది సుత తహసీల్దార్ వేరే రాసి ఇచ్చిండు సార్. ఇగో ఇది, ఇగో ఇది ఇస్తామని రాసిస్తే ఈ ఆర్డీఓ పర్మిషన్ ఇవ్వడం లేదు సార్. కలెక్టర్ అంటే ఆర్డీఓ అంటుండే, ఆర్డీఓ అంటే కలెక్టర్ అంటుండు సార్. ముప్పు తిప్పలు పెడుతుంది సార్ నాకు అప్పటి నుంచి ఇవ్వరు నాకు. ఇగో అప్పటి తహసీల్దార్ రాసి ఇచ్చింది సార్, మళ్ళీ ఇస్తామని, లొకేషన్ స్కెచ్తో సహా మేము వేసిస్తామని.
ఏ నారాయణ మాట్లాడి.
ఇగో ఒక సమాచార హక్కు చట్టం కింద తీసుకున్న ప్లాట్ సార్. మళ్ళీ నేను
ఇదే గణేష్ గుప్తా నీ పని. వికలాంగుడు ప్లాటే దొరికిందా నీకు టీఆర్ఎస్ వాళ్ళకి ముంచుకోనీకి? ఇది కూడా ముల్లాల కోసం చేస్తున్నారా? నాగారాం అంటే అంతేనా?
ఏ పై సెక్షన్ లో సుతుంది సార్.
అంతేనా?
ఉన్నది.
ఇదేనానే మీ రాజకీయం? వికలాంగుల దగ్గర తీసుకుంటే డ్యాన్సులు చేస్తే ఎంఐఎం చెప్పినట్టు డ్యాన్సులు చేసింది మీ పని.
సార్
దాని బదులు రాజకీయం వదిలేసి ఇంట్లో సన్యాసిగా తయారైపోయి హిమాలయాలు కూడా బెటర్ కదనే. ఈ వికలాంగుడిది కూడా లాగేసుకుంటారానే ఆ ప్లాట్?
ఏమంటుండు సార్, చెప్తే మీ ఎంపీకి చెప్తావా చెప్పుకోపో, ఎంపీకి ఉన్నాడు పీక్కపో అని నేను అంటుండు.
సరే, ఏం చెప్తాను, ఏం పీక్కుంటావు?